వేములవాడ పట్టణంలోని మత్తడి పోచమ్మ తల్లికి తూర్పు వాడకట్టు మున్నూరు కాపు కులస్తులు ఘనంగా బోనాల పండుగ నిర్వహించారు. అలాగే రాజన్న ఆలయ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించగా ఈ వేడుకలకు బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు హాజరై ప్రత్యేక పూజలు చేశారు. సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి గారు కూడా హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తూర్పు వాడకట్టు మున్నూరు కాపు కులస్తులు పాడి పంట వ్యాపారాలు వారి కుటుంబాలు చల్లగా ఉండాలని అమ్మవారికి బోనాలు సమర్పించుకోవటం ఆనవాయితీగా వస్తుందన్నారు. వారి వెంట సీనియర్ నాయకులు పొలాస నరేందర్, రామతీర్థపు రాజు, మాజీ కౌన్సిలర్లు నిమశెట్టి విజయ్, మారవ్ కుమార్, నరాల శేఖర్, గోలి మహేష్, జోగిని శంకర్, నాయకులు కొండ కనకయ్య, కొండ నర్సయ్య, నీలం శేఖర్, వాసాల శ్రీనివాస్, లైసెట్టి మల్లేశం, గుసుకుల రవి, మల్లారం తిరుపతి, హింగే కుమార్, రవిచంద్ర గౌడ్, పోతు అనిల్ కుమార్, సందీప్, రాకేష్, సాయి పటేల్, ఉమర్, వేణు, నాగరాజు, బోనాల మహోత్సవ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వేములవాడ పట్టణంలోని తూర్పు మున్నూరు కాపు సంఘం తరపున మత్తడి పోచమ్మ వారికి, మన వేములవాడ బద్ది పోచమ్మ వారికి బోనాల సమర్పణ కార్యక్రమం ఈరోజు ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వేములవాడ నియోజక నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీనరసింహారావు గారికి, ఏనుగు మనోహర్ రెడ్డి గారికి, రామతీర్థ రాజు గారికి, వివిధ నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేములవాడ పట్టణ రైతాంగం పాడి పంట గోవు గోద చల్లగుండాలని ప్రతి ఆషాఢ మాసంలో జరిపించే బోనాల జాతరని ఈరోజు సగ్ మన యథావిధిగా జరిపిస్తున్నాము. ఆ భగవంతుడు అందరూ అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా మరి ప్రతి ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించే కార్యక్రమం ఉంటుంది. మరి ఈరోజు తూర్పు వాడ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో మరి మత్తడి పోచమ్మకు బోనాల మన బంతి పోచమ్మకు బోనాలు తీసే సాంప్రదాయంలో భాగంగా ఈరోజు మమ్మల్ని ఆహ్వానించినటువంటి మా కుల పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆషాఢ మాసంలో మరి పాడి పంట చల్లగా ఉండాలని చెప్పి ఆ గ్రామ దేవతలను కోల్చుకోవడం జరుగుతుంది. మరి అలా వేములవాడ పట్టణంలో మరి మున్నూరు కాపు బలం ఎక్కువ ఉంది. మరి ఇక్కడ తూర్పువాడ మున్నూరు కాపులు అంటే మరి ఇక్కడ అత్యధికులు కూడా వ్యవసాయం చేసేవారు. మరి ఆ వ్యవసాయం చేసినప్పుడు ఎలాంటి అపాధ జరగద్దని చెప్పి ఆ గ్రామ దేవతలను కొలుచుకొని మరి పాడి పంటలు చల్లగా ఉండి సకాలంలో వర్షాలు కురిసి మరి గ్రామ దేవతలు కొలుచుకోవడం ఒక సాంప్రదాయంగా వస్తున్న కార్యక్రమాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా చేసినటువంటి మా కుల పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ, మరి ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా చెల్లిమల లక్ష్మణరావు గారికి, అదేవిధంగా మా మనో మనోహర్ రెడ్డి గారికి, మరి కుల సంఘ పెద్దలకు, మరి ముఖ్య నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరికి బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సంవత్సరము ఆషాఢ మాసంలో మన తెలంగాణ ప్రాంతంలో జరిగే గ్రామ దేవతలైన వేములవాడ పట్టణంలో తూర్పువాడ మున్నూరు కాపు సంఘం వారి ఆధ్వర్యంలో మత్తడి పోచమ్మ మరియు బద్ది పోచమ్మ బోనాల కార్యక్రమంలో భాగంగా టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చర్మ లక్ష్మీనరసింహరావు గారు, రామతీర్థపు రాజు గారు, స్థానిక ఇక్కడికి వచ్చిన టీఆర్ఎస్ కౌన్సిలర్లు, పార్టీలకు అతీతంగా వచ్చిన అన్ని పార్టీల నాయకులు, మున్నూరు కాపుకు సంబంధించిన పరపుర ప్రముఖులకు, అదేవిధంగా ఈ యొక్క మత్తడి పోచమ్మకు ప్రతి సంవత్సరములో ఇక్కడ చాలా అనేకమైన మార్పులు జరిగి ఈ నిర్మాణంలో కొత్త కొత్తగా అన్ని సౌకర్యాలు ఏర్పరిచిన ఈ భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ఈ మన ఆషాఢ మాస బోనాల సందర్భంగా హృదయపూర్వక వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గ్రామ దేవతలైన పోచమ్మకు ప్రతి సంవత్సరంలో వ్యవసాయ కుటుంబాలు కానీ అన్ని వర్గాల ప్రజలు కానీ మేము ఈ సంవత్సరం యథావిధిగా మళ్ళీ పంటలు స్టార్ట్ ప్రారంభం చేసుకుంటాం. అమ్మే అమ్మ తల్లి మా ఆరోగ్యం కాపాడుకుంటూ, మా కుటుంబాల ఆరోగ్యం కాపాడుకుంటూ, మా పిల్లల భవిష్యత్తును చదువులు అన్ని రంగాలలో ముందుండి మాకు సిరి సంపదలు, పండిన పంటలకు మంచి ధరలు, మంది మంచిగా ఉండాలని, ఆ సంవత్సరంలో ఎల్లకాలంగా మీ యొక్క ఆశీర్వాదం ఉండాలని, మాకు రక్షగా ఉండాలని మన గ్రామ దేవతలైన పోచమ్మ కానీ, అన్ని వర్గాలైన మైసమ్మ కానీ, పోచమ్మ కానీ ఇలా మన సంస్కృతి సంప్రదాయంలో ఈ మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమంలో చేస్తున్న ప్రతి సంవత్సరం తూర్పువాడ మున్నూరు కాపు సంఘ ఆధ్వర్యానికి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటాం. ఇందులో కూడా మాకు కూడా చిన్ననాటి నుంచి దీని ముంగడికెళ్ళి పోకుంటూ మాకు కూడా మాకు మొక్కలుగా ఈ అమ్మవారు అంటే ఇష్టమైన దైవం కాబట్టి ఈ కార్యక్రమంలో భాగస్వామైన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
పట్టణంలోని తూర్పువాడ మున్నూరు కాపు సంఘం మన ఆధ్వర్యంలో జరుగుతున్న మరి మత్తడి పోచమ్మ మరి మన బో బోనాల శుభ సందర్భంగా మరి కూరగాయల కొమరయ్య గారు ఆహ్వానించడము, వారి మరి సంఘ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడే మాట్లాడిన మనోహర్ రెడ్డి గారు కానీ, కుమార్ గారు కానీ, రామతీర్థ రాజు గారు కానీ, ఇతర మా నాయకులందరూ కూడా వారి ఆధ్వర్యంలో ఆహ్వానించడం జరిగింది. మరి ఈ శుభ సందర్భంగా అమ్మవారు వారి ఆశీస్సులు అందరిపై ఉండాలి. ఎందుకంటే మరి పంట మొదలుపెట్టే టైము ఆషాఢ మాసంలో మరి ఇవాళ ఈ కార్యక్రమాన్ని అనవైతిగా జరుపుకునే తెలంగాణ సంస్కృతిలో మరి అందరూ పాడి పంట అన్నీ కూడా చల్లగా ఉండాలి, అందరిపై మీ దీవెనలు ఉండి అందరూ సుభిక్షంగా ఉండాలి అని వారిని వేడుకుంటూ మరి ఈ కార్య నిర్వాహక అధ్యక్షులతో పాటు వారి కార్యకర్తలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు.